Sir good evening. మొత్తానికి ఓవరాల్గా పార్లమెంట్లో ఎంపీ అడగడం, దానికి కేంద్ర ఆర్థిక శాఖ ఒక ప్రకటన చేయడం, ఇవన్నీ చూసాం.
Good evening.
ఇందులో చాలా చాలా టెక్నికాలిటీస్ మాట్లాడుతున్నాయి, కాంగ్రెస్ కావచ్చు అండ్ బీజేపీ కావచ్చు. ఓవరాల్గా ఏం చెప్తారు సార్?
ఓవరాల్ గా చెప్పాలంటే అందరికీ తెలుసు, ఈ డిస్కషన్ లో ఉన్నటువంటి పెద్దలందరికీ, రవీంద్రరావు గారితో సహా అందరికీ తెలుసు విషయాలు.
సార్
కేంద్ర ప్రభుత్వం చెప్పినటువంటి అంకెలు సరైనవే, రాష్ట్ర ప్రభుత్వం శ్వేతపత్రం ద్వారా ప్రకటించినటువంటి అప్పుల వివరాలు కూడా సరైనవే. మళ్ళా చెప్తున్నా, కేంద్ర ప్రభుత్వం సరైనటువంటి లెక్కలే చెప్పింది, రాష్ట్ర ప్రభుత్వము సరైనటువంటి లెక్కలే చెప్పింది.
అదేమిటి సార్ అలా ఎలా? ఓకే.
మరి తేడా ఎక్కడ? రవీంద్రరావు గారు అడిగారు ఓపెన్ మార్కెట్ లోన్స్ అని. ఓపెన్ మార్కెట్ లోన్స్ అంటే రిజర్వ్ బ్యాంకు అనుమతితోటి మన జిఎస్డిపికి, అంటే రాష్ట్ర జీడిపి, దాన్నే జిఎస్డిపి అంటారు మనం. ఆ జిఎస్డిపిలో ఇంత శాతం అప్పులు తీసుకోవచ్చు అనేటువంటిది కేంద్ర ప్రభుత్వం ఎఫ్ఆర్బిఎం ఫార్ములా ఉంది. అది ప్రతి రాష్ట్రానికి మారుతూ ఉంటుంది. ఎందుకంటే ప్రతి రాష్ట్రం జిఎస్డిపి ఒకే విధంగా ఉండదు కదా.
అవునండి.
ఆ జిఎస్డిపిని బట్టి 3%, 3.5% ఆ విధమైనటువంటి అప్పులు తీసుకోవచ్చు. అట్లా అప్పులు తీసుకునేటువంటి దాన్ని ఓపెన్ మార్కెట్ లోన్స్, బహిరంగ మన ప్రభుత్వం మేము ఇన్ని వేల కోట్లు ఇన్ని తీసుకుంటున్నామని రిజర్వ్ బ్యాంకు ఇవన్నీ కూడా చెప్తుంటాయి. ఇక ఎస్పివి అంటే స్పెషల్ పర్పస్ వెహికల్ పేరుతోటి ఉదాహరణకు కాళేశ్వరానికి తీసుకున్నటువంటిది 80,000 కోట్ల లేకపోతే 85,000 కోట్ల ఆ సంఖ్యను పక్కన పెట్టేట్లయితే ఆ అప్పుల్ని ప్రభుత్వ అప్పుల కింద చూపించరు.
ఓ ఎస్.
మన ప్రకాష్ రెడ్డి గారు చెప్పింది 100కి 100 పాళ్ళు వాస్తవం. ఇది ఇవాళ ఈ చర్చ ఇవాళ కాదు, గతం నుంచి కూడా ఉన్నదే.
ఓ
ఒక్క తెలంగాణ ఆ విధంగా చేసిందని కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కూడా గతంలో chandrababu నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించారు.
రవీంద్రరావు సార్ గమనించాలి.
కానీ ఆ chandrababu నాయుడు గారు కూడా రెండు ఖాతాలు, ఒకటి ప్రభుత్వం అఫీషియల్ గా తీసుకునేటువంటి ఒకటి, ప్రభుత్వ రంగ సంస్థలకి లేదా స్పెషల్ పర్పస్ వెహికల్స్ పేరుతోటి ఏర్పాటు చేసేటువంటి కార్పొరేషన్స్ లేదా వాటికి హామీగా ఇచ్చేటువంటి అప్పులు వేరు. అందువలన కేంద్ర ప్రభుత్వం అంటే మన గణాంకాల్లో విధానంలో ఉన్నటువంటి అది ఒక లోపం అనండి, లేకపోతే ఇంకోటి ఏదన్నా పేరు ఏదన్నా పెట్టినివ్వండి, కేంద్ర ప్రభుత్వం మీ రాష్ట్ర ప్రభుత్వ అప్పులు ఎంత అని అడుగుతుంది. అడిగితే ఓపెన్ మార్కెట్ లోన్స్ మాత్రమే ఇదిగో మా రాష్ట్ర ప్రభుత్వ అప్పులు ఇవి అంటారు.
అంతే, అది మన గణాంకాల పద్ధతిలో ఉన్నటువంటి ఒక లోపం తప్ప వాస్తవానికి రాష్ట్ర ప్రభుత్వం స్వయంగా తీసుకున్న లేదా
ఒక్కదాని క్లారిఫికేషన్ కోటేశ్వర గారు, సారీ ఫర్ the interruption.
చెప్పండి
ఇప్పుడు ఎఫ్ఆర్బిఎం పరిధిలోకి ఏ రకమైన అప్పులు తీసుకున్నా కూడా దాని పరిధిలోకే వస్తే దాని పరిధిని మించి తీసుకోకూడదని సవరణ చేసుకున్నారు కదా మీరు.
చెప్పండి చెప్పండి.
బీజేపీ కేంద్ర ప్రభుత్వం సవరణ చేసుకున్నది.
లేదండి, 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 లేదు, లేదు,
ఏ రకమైన సంస్థల ద్వారా అప్పు తీసుకున్నా అది రుణం కిందనే పరిగణించాల్సి ఉంటది అనేది ఎఫ్ఆర్బిఎం పరిధిలోకే వస్తుందనేది సవరణ చేశారు.
లేదు, లేదండి, లేదండి. ఒకసారి మీరు వెరిఫై చేయండి.
మీరు కూడా చేయండి, నాకు నేను చేసుకున్నా కాబట్టి మాట్లాడుతున్నా.
అటువంటి నిబంధన కనుక ఉండేట్లయితే
నిబంధన చేశారు,
అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఇబ్బందుల్లో పడతాయి. అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు లేదండి.
చేసుకున్నారు, అట్లనే చేసుకున్నారు. ఇప్పుడు కార్పొరేషన్లకు కూడా ఎఫ్ఆర్బిఎం పరిధిని మించి అప్పు చేసుకోవడానికి వీల్లే.
ఇప్పుడు పంజాబ్ లాంటి రాష్ట్రానికి 40% రుణాలు ఉన్నాయి. పంజాబ్ లాంటి రాష్ట్రానికి 40% రుణాలు ఉన్నాయి. మన తెలంగాణ ఇంకా 28, 29% ఆ ఎఫ్ఆర్బిఎం లో పరిధికే kcr గారైనా లేదా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారైనా కానీ ఎఫ్ఆర్బిఎం దాని పరిధి దాటితే ఇప్పుడు 50,000 60,000 కోట్లు తీసుకోవాలని ప్రతిపాదిస్తే రేవంత్ రెడ్డి గారికి రిజర్వ్ బ్యాంక్ అనుమతి ఇవ్వలేదు. 41,000 ఎంతో ఇచ్చింది మాత్రం అంతే.
సో అందుకే ఆయన అప్పులు మాత్రం పుడతలేదు అంటున్నారు ఆయన, అందుకే అనుకుంటా.
అంతకు మించి అదే చెప్తాంది, ఇష్టం వచ్చినట్టు తీసుకోవడానికి లేదు.
Yes sir. And sir Koteswararao గారు, మరో నా డౌట్, ఇప్పుడు ఇంతకుముందు ప్రకాష్ రెడ్డి గారు చెప్పినట్టుగా మీరు అడిగిన ప్రశ్న ఏమిటి, దానికి ఇచ్చిన సమాధానం దాని మీద ఆధారపడి ఉంటుంది పార్లమెంట్లో అంటున్నారు ఆయన.
అందుకని చెప్పండి.
Is it right sir? అంటే
అంతేనండి. ఇప్పుడు ఇది ఇప్పుడే కాదు, ఇప్పుడే రమణ గారు ఇప్పుడే కాదు,
అవునండి, అవును.
గతంలో కూడా అప్పులు చేస్తా ఉంది అని చెప్పేసి ప్రతిపక్షాలు ఆరోపించినప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉండగా కూడా కేంద్ర ప్రభుత్వం చెప్పినటువంటి సమాధానం ఇదే.
ఓకే అండి. Yes sir.
Corporations special purpose vehicles తీసుకున్నటువంటి అప్పుల గురించి ఏ రాష్ట్రానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం చెప్పదు అది. నేను అందుకే చెప్తున్నా, మన యొక్క విధానంలో ఉన్నటువంటి ఒక లోపం అది.
ఓకే okay.
అంతే తప్ప దాన్ని చూపించి
Parliamentary విధానంలో లోపం. Yes sir, yes sir.
ఇప్పుడు ఒక చిన్న కోటేశ్వర గారు,
గణించేటువంటి విధానంలో ఉన్నటువంటి ఒక లోపం.
Okay, sure sir, sure sir.
ఇప్పుడు కోటేశ్వర ఒక